ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ, అశ్రద్ధ చూపకుండా వెంటనే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఆందోళన చెందకు. నువ్వు ఏవైతే దూరం చేసుకుని ఏవైతే దూరం అయ్యాయి అని ఇన్ని రోజులు బాధపడ్డావో అవన్నీ కూడా నీ దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమైంది. అది ఎప్పుడో కాదమ్మా, అతి త్వరలో అన్నీ నీవు తిరిగి పొందుతావు. సంతోషంగా ఉండు బిడ్డ. కర్మ ఫలితాలనేవి అందరూ అనుభవించాల్సిందే. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుభవిస్తారు. నాకు మాత్రమే ఈ పరిస్థితి అని నువ్వు ఎంతగానో బాధపడ్డావు. కానీ నేను ఈ శుభవార్త నీకు తీసుకురావటం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను బిడ్డ. కర్మ ఫలితాన్ని బట్టే ఇంత సమయం పట్టింది. అప్పుల్లో కూరుకుపోయిన నీవు, నీ కుటుంబం ఎంతో వేదనభరితంగా బాధను అనుభవిస్తున్నావు. ఇదంతా నాకు తెలియంది కాదు కదా. నీ అదృష్టం ఏమిటో తెలుసా? నీకు అనుకూలమైన కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితి అయినా సరే వాళ్ళు నీకు వెన్నంటి నిలబడుతున్నారు. నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు కాబట్టే నీకింత మంచి కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే వారు నీకు వెన్నుండి నిలబడ్డారు. అందువలన నీకు ఎదురైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడ్డావు. ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోయినా ఇంటి గుట్టు అనేది బయటకు రాకుండా ఎంతో ఓర్పుతోటి ఉన్నావు. ఎంత కష్టం వచ్చినా కుటుంబ సహాయంతో అందరూ ఒకే మాట మీద ఉండి కలిసికట్టుగా ఒక ఒడ్డుకు చేరుకున్నారు. ఆర్థిక ఇబ్బందులు తీరాయి అనేసరికి జనాలలో అపనిందలు, హేళనలు ఎదురయ్యాయి కదమ్మా. నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు వేసి నీ చుట్టూ ఉన్నవారు ఎంతో ఇబ్బంది పెట్టి ఎంతో బాధ పెడుతున్నారు. సూదుల వంటి మాటలతోటి మిమ్మల్ని గుచ్చుతున్నారు. ఆ బాధలను తట్టుకోలేక ఎంతో బాధపడుతున్నావు తల్లి. బాబా, నాకు మాత్రమే ఇలా జరుగుతుంది. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాము. వాటి నుంచి కొంచెం గట్టెక్కించుకుంటే నాకు ఈ శత్రువుల బాధ ఏంటి? బాబా, మేము ఏం పాపం చేశామని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఒకరు నీ జోలికి వస్తున్నారు అంటే వాళ్ళ నీ కర్మను తీసుకుంటున్నారు అని అర్థం. నువ్వు పడవలసిన కష్టం ఏదైనా ఉంటే వాళ్ళు పడతారు అని అర్థం చేసుకో. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ నువ్వు అనుభవించాల్సిన కష్టం ఏమీ ఉండదు. నీకు సంతోషం మాత్రమే మిగులుతుంది. వారు మాత్రం కష్టాలు అనుభవిస్తారు తల్లి. ఆ బ్రతుకనేది కష్టాలమయంగా మారుతుంది. అటువంటి జీవితాన్ని భగవంతుడు వాళ్ళకి ప్రసాదిస్తాడు. ఎందుకంటే మంచి వాళ్ళ జోలికి వస్తే భగవంతుడు వాళ్ళని ఊరికే వదలడు కదా. అలాగే నీ బాబా కూడా చూస్తూ ఊరుకోను. ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా తల్లి. వారి మాటలతో నిన్ను బాధ పెట్టినా రెచ్చగొట్టినా నీవు మౌనంతో సహనంతో ఉండు. తర్వాత ఏం చేయాలో నేను చూసుకుంటాను. నువ్వు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యి బిడ్డ. ఆలోచించి మాట్లాడు. అలాగే బంధం దూరం అయిందని బాధపడుతున్నావు కదా, నీ బంధం దూరం అయిందని కూడా నువ్వు బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ బంధం అర్థం చేసుకోలేదు. నిన్ను దూరం పెట్టింది. కానీ నీవేమిటో, నీ గుణమేమిటో, నీ మంచితనమేమిటో నీ బంధానికి తెలిసేలా చేస్తుంది. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న బంధం నీ వద్దకు వస్తుంది. నువ్వు ఇష్టపడ్డ బంధంతోనే నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు బాధపడటం సహజమే తల్లి. అంతా భరించే వాళ్ళలా ఉండాలి కానీ బాధ పెట్టే వాళ్ళలా ఉండకూడదు బిడ్డ. జీవితంలో సుఖదుఖాలు రెండూ ఉండాలి. అదే జీవిత పరమార్థం బిడ్డ. మనిషి ధైర్యం కోల్పోకూడదు, అది ఎండైనా నీడైనా కానీ. నిన్ను ఎన్నో బాధలు పెట్టాడమ్మా. నిన్ను అర్థం చేసుకోకుండా చాలా మూర్ఖత్వంగా వ్యవహరించాడు. అయినా సరే నువ్వు ఎంతో ఓర్పుగా ఉండి నీ భర్త నీకు కావాలి, నీ భర్త నీతోనే ఉండాలి అని ఆయన పాదాల దగ్గరే ఉండాలని ఎన్నో బాధలు పడ్డావు కదా, ఎన్నో అవమానాలు దిగమింగుతూ ఉన్నావు కదా. కానీ అతను అర్థం చేసుకోకుండా నిన్ను నీ బిడ్డలను వదిలేసి వెళ్ళిపోయాడు కదమ్మా. ఎంతో ఆవేదన భరితంగా ఉంది నీ మనసు. నీ భర్తకు బుద్ధి చెప్పి నువ్వు పిల్లల గురించి అర్థం చేసుకొని జీవితాంతం మిమ్మల్ని సంతోషంగా చూసుకునేలాగా చూసే బాధ్యత నాది తల్లి. నువ్వు దిగులు పడకు. నువ్వు ఎదురు చూసింది చాలు. నీ ఎదురు చూపులు ఫలించాయమ్మా. అతి త్వరలోనే నీ బంధాన్ని దగ్గర చేరుస్తాను. నీ బంధంతో కలిసి నువ్వు సంతోషంగా ఉంటావు. ఇక నీ జీవితంలో కష్టాలనేవే ఉండవు. బంధం దూరం అవుతుంది అనే మాటే ఉండదు తల్లి. సంతోషంగా ఉంటావు. నీకు నీ బాబాని నేను మాట ఇస్తున్నాను. బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.